భాగ్యనగరంలో కొలువుతీరిన సమతామూర్తి క్షేత్రాన్ని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ సందర్శించారు. చినజీయర్ స్వామి ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపుదిద్దుకున్న సమతామూర్తి క్షేత్రంలో నూట ఎనిమిది దివ్యదేశాల దేవతామూర్తులు ఉప ఆలయాల్లో కొలువుతీరి నిత్యం పూజలు అందుకుంటున్నారు. ఈ క్షేత్రంలో రెండు వందల పదహారు అడుగుల ఎత్తైన సమతామూర్తి విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అలాంటి పరమ పవిత్రమైన ఈ క్షేత్రాన్ని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ఆదివారం సందర్శించారు. ఆయనను అర్చకులు సాదరంగా ఆహ్వానించారు. విశిష్టాద్వైతాన్ని వ్యాప్తిలోకి తెచ్చిన యతి, వ్యక్తి కన్నా సమాజ శ్రేయస్సే ముఖ్యమని చాటిన మానవతావాది, భగవదారాధనకు కులమతాలు ప్రాతిపదిక కాదన్న సమతామూర్తి రామానుజాచార్యులు. వెయ్యేళ్ల క్రితం ఈ భూమి మీద నడిచిన ఆ మహానుభావుడి విశ్వమానవ తత్వాన్ని ప్రపంచానికి చాటేందుకు ఏర్పాటు చేసిందే సమతా విగ్రహం. కరుణ కురిపించే విశాల నేత్రాలతో, స్వాంతన చేకూర్చే చిరుదరహాసంతో సమతా స్ఫూర్తి క్షేత్రంలో దర్శనమిస్తారు శ్రీమద్ రామానుజాచార్యులు. అలాంటి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. సుమారు మూడు గంటల పాటు ఆచార్యుని సన్నిధిలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ఉన్నారు. స్వర్ణ రామానుజుల వారి దర్శనం చేసుకున్న అనంతరం అర్చకులు కేంద్ర మంత్రికి వేద ఆశీర్వచనం చేశారు. అనంతరం ఆయనకు చినజీయర్ స్వామి తన ఆశీస్సులు అందించారు.